ఇన్నాళ్ళు ఎందుకు నెగ్గలేకపోతున్నావు తెలుసా? భయం వల్ల. అంతా నేనే. పుట్టిన ప్రతి నా కొడుకు నాకు సేవ చేయడానికే పుట్టాడు. ఆడి పుట్టకి ఏదైనా అర్థం ఉందంటే అమ్మ అది ఇదే అనే బలుపుతో చేసిన తప్పులున్నాయి చూసావా? అదిగో దానివల్ల వచ్చిన భయం. ఇక్కడంతా కడుపులో కత్తులెట్టుకునే వాళ్ళకన్నా కళ్ళల్లో ఒత్తులెట్టుకునే వాళ్ళే ఎక్కువ. బతకాలనే కోరిక, ఎదగాలనే ఆశ. భగవంతుడు ఒక్కోళ్ళకి రాత రాస్తాడు, ఒక్కోళ్ళకి కోత కోస్తాడు. రాత నీకు రాశాడు, కోత ఆళ్లకి మిగిల్చాడు. అయినా వాళ్ళు తగ్గలేదు, జెండా పెట్టారు. ఆ జెండా తెచ్చినోళ్ళు కోటిసార్లు పుట్టేవాళ్ళు కాదు, కోటిసార్లు చచ్చేవాళ్ళు కాదు, కోటికొక్కసారి పుట్టేవాళ్ళు. చూడు సత్యరంగయ్య, నువ్వు ఎంత ఎత్తులో ఉన్నా వాళ్ళు పెట్టిన జెండా చూడాలంటే ఖచ్చితంగా తలెత్తే చూడాలి. అది వాళ్ళ ఆత్మగౌరవం అంత ఎత్తుంది. ఇదంతా నీకు ఎందుకు చెప్తున్నా అనుకుంటున్నావు? నీకు కూతురుందన్న విషయం తెలుసా? తను ఇక్కడే పెరుగుతుందన్న విషయం కూడా తెలుసా? ఆ జెండా పెట్టినోళ్లే పెంచారని తెలుసా? మరి వాళ్ళ ముందు నువ్వు తలదించుకుని తిరుగుతావో తలెత్తుకుని తిరుగుతావో ఆలోచించుకో.
మనసులో ఏదో చెప్పాలనుకుంటున్నావు, పైకి చెప్పలేకపోతున్నావు. ఏదో గట్టిగా నలుగుతానే ఉన్నావు నువ్వు. నువ్వు ఇక్కడే ఉండు, ఎక్కడికి వెళ్ళకు, నాన్న వచ్చేస్తాడు.
కడుపులో దాచుకున్న విషయాన్ని గొంతు దగ్గర పెట్టి చంపేస్తా. ఒకప్పుడు జరిగిన దానికే తలకిందులై కూర్చుంటే ఇప్పుడు దాన్ని జనాల్లో పెట్టి నన్ను ఈదిలోకి లాగేద్దామనా? ఎక్కడ పెరుగుతుంది అది? ఆ పార్టీయోడు మీ జనాల మధ్య పెరిగిందని చెప్పాడు. ఏ జనాల మధ్య పెరిగిందే అది? పదికి పర్రకి సిగ్గు ఎగ్గు లేకుండా నా దగ్గర పనిచేసే వాళ్ళ దగ్గర పెరిగిందా? నేను ఇలా కాదే, పుట్టుకు నుంచి పుట్టుకి పుట్టుకు నుంచి పుట్టుకి సంకరం చేసి వదిలేత్తయ్యా. శీలాలు పోగొట్టుకుని కూడా ఎలా తిరుగుతారో చూస్తా.
ఇది ఎవరో తెలుసా? దీని పుట్టుకెడ్డ తెలుసా?
అసలు ఎవరనుకుంటున్నారు ఇది? ఆ సత్యరంగయ్య గాడికి పుట్టింది ఇదే. అలా చూస్తారంట్రా? దీని అమ్మ, దీని పుట్టుక, దీని ఇది అన్ని అన్ని తేడానే. అన్ని తెలిసినా మీకు ఇంకా బుద్ధి రాదురా నా కొడకల్లా. ఇదిగో ఈ గౌరీ, దీన్ని రేప్ చేసి చంపిందేవాడు ఆ సత్యరంగయ్యే. ఇదిగో వీడన్న ఉన్నాడో సచ్చాడో తెలీదు. ఆణ్ణి కూడా ఈ పాటికి ఆ సత్యరంగయ్య చంపేసి ఉంటాడు. ఈ అమ్మ, ఆడింకా ఉన్నాడు అనుకుంటున్నారా మీరు? ఇప్పటికైనా తెలుసుకోండిరా, నిజమేంటో తెలుసుకోండి.
ఎక్కడ మొదలు పెట్టాలో తెలియట్లేదు, ఎక్కడ ఆపాలో కూడా తెలియట్లేదు. కానీ తెలిసిందల్లా ఒక్కటే, జరుగుతున్న దానికి ఎదురు తిరిగి నిలబడ్డం తప్ప. ఒక్క మనిషి స్వార్థం కోసం, ఒకే ఒక్క మనిషి బాగుపడ్డం కోసం ఇంతమంది బాధపడాలా? ఇంతమందిని తొక్కేయాలా? ఇంకెంతో మంది చావాలా? అయినా మీ దగ్గర ఎందుకు పనిచేస్తున్నావు తెలుసా? బతకడం కోసం, కేవలం బతకడం కోసం. మా నాన్న ఎప్పుడు ఒక మాట చెప్తుండేవాడు, బాగా బతకడం అంటే నిన్నటికంటే ఇవాళ బాగుండాలి, ఇవాళకంటే రేపు బాగుండాలని. బాగా బతకడం పక్కనట్టండి, అసలున్న బతుకులకే అర్థం లేకుండా పోయింది. దీనమ్మ కుక్కలు బతుకుతున్నాయి, మేము బతుకుతున్నాం. విశ్వాసం, అసలు విశ్వాసం అంటే ఏంటో తెలుసా? మా అన్నయ్య అమాయకత్వం అంతా. ఆడేం తప్పు చేశాడు? అలాంటోడిని తీసుకెళ్ళి పది మందిలో పెట్టి కొట్టించారు. కొడితే కొట్టించారు, పది మందిలో అవమానించారు. ఆడెంత బాధపడ్డాడో తెలుసా? మీకే అంతుంటే మాకెంతుండాలని చెప్పి కొట్టారు. మీకే అంతుంటే మాకెంతుండాలి, మీకే అంతుంటే మాకెంత, మీకే అంతుంటే మాకెంతుండాలి.